హాయ్ హలో అండి, welcome back to the channel Lavish Foods and Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో నాకు పెళ్ళికి ముందు ఇలాంటి ఒక పదార్థం ఉంటుందని, నాన్ వెజ్లో దీన్ని ఇలా చేసుకుని తింటారని కూడా నాకు ఐడియా లేదనమాట, బోటి అనేది. సో ఇప్పుడు నేనే వండేస్తున్నా, అలా ఉంటుందన్నమాట ఆఫ్టర్ మ్యారేజ్. సో మీలో ఎంతమందికి బోటి ఇష్టం? నేను మేము మా సైడ్ రెగ్యులర్గా తినం, కానీ ఏదో ఎప్పుడో ఒకసారి అనమాట. సో ఈరోజు రెసిపీ వచ్చేసి chintaciguru boti చేసుకుందాం. సో దీనికి వచ్చేసి బోటీని మంచిగా క్లీన్ చేసేసుకొని దానికి ఉప్పు పసుపు వేసి కుక్కర్లోకి వేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ రానిచ్చిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి అల్లం, తెల్లగడ్డలు, ఆనియన్, చెక్క, లవంగం, అలాగే సోంపు, మిరియాలు, జీలకర్ర, సో ఇవంతా వేసేసుకొని మంచిగా గ్రైండ్ చేసేసి ఆ పేస్ట్ని పక్కకు పెట్టుకోండి. దీని తర్వాత ఒక ప్యాన్ తీసేసుకొని అందులోకి ఈ నాన్ వెజ్ కర్రీస్ అంటే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది అనమాట. నేను ఒక five to six tablespoons దాకా ఆయిల్ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. నేను నార్మల్గా చేసే నా నాన్ వెజ్ కర్రీస్లో కరివేపాకు ఉండదనమాట, బట్ బోటికి మాత్రం డెఫినెట్గా వేస్తాను నేను, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో వేసేసుకుని అది మసాలా అది ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా అది కొంచెం ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసేసుకుని టొమాటోసు, కొంచెం ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి అన్నీ వేసేసి ఆ మసాలా అంతా కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వండి ఆయిల్ పైకి తేలేంత వరకు. తర్వాత మిక్సీ కడిగిన వాటర్ ఇందులోకి వేసేసి chintachiguru వేసి యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసి అదంతా మంచిగా ఉడకనివ్వండి మసాలా. ఈ మసాలా అంతా ఉడికేటప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి బోటి వేసేసి మంచిగా కలిపి మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉంచే ఉంచినారంటే టేస్టీ టేస్టీ boti రెడీ. నచ్చితే కనుక లైక్ చేసి ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.